Hello all, welcome back to our channel Sríví foods. పక్కాగా street style chicken pakoda చేయడం ఎలాగో టిప్స్ అండ్ ట్రిక్స్తో చూసేద్దాం రండి. ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ రెసిపీ రుచి అద్భుతం కాదంటారా? ఈక్వల్ క్వాంటిటీస్లో అల్లం వెల్లుల్లి తీసుకుని గ్రైండ్ చేస్తున్నాను. అదే జార్లో 8 పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేస్తున్నాను. మీకు స్ట్రీట్ స్టైల్ రెసిపీ కావాలంటే మాత్రం పచ్చిమిర్చి పేస్ట్ స్కిప్ చేయొద్దు. ఈ రెసిపీ కోసం నేను ½ కేజీ చికెన్ తీసుకొని వాష్ చేసి బౌల్లో వేస్తున్నాను. ముందుగా అరచెక్క నిమ్మరసం పిండి, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసే కన్నా ముందే ప్యాన్లో ఆయిల్ వేస్తే హీట్ అవుతుంది. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఇందాక గ్రైండ్ చేసిన 1 స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. చిటికెడంతా పసుపు కూడా వేస్తున్నాను. 1 స్పూన్ కారం పొడి, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల శనగపిండి, క్రిస్పీనెస్ కోసం 2 స్పూన్ల బియ్యం పిండి, అలాగే 2 రెమ్మల కరివేపాకు కట్ చేసి వేశాను. అలాగే 1 స్పూన్ పెరుగు, చిటికెడంతా రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. కలర్ ఎక్కువగా యాడ్ చేస్తే ఫ్రై చేసేటప్పుడు తొందరగా కలర్ చేంజ్ అవుతుంది, కానీ చికెన్ బాయిల్ అవ్వదు. మసాలాలన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా కలపాలి. ఆయిల్లో ఫ్లేమ్లో బాగా హీట్ చేసుకొని చికెన్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచాలి, కదపకూడదు. కదిపితే మసాలా ఆయిల్లో అంతా స్ప్రెడ్ అవుతుంది. 2 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. మ్యారినేట్ చేయకుండా వేసే chicken pakoda the best recipe అవుతుంది. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయాలనుకుంటారు. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్ అండ్ జ్యూసీగా చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా ఈ స్టేజ్లో తీసేస్తే సరిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe to Sríví foods. Thanks a lot for subscribing and watching Sríví foods. Stay connected.